మిత్రులారా, ప్రభుత్వ స్థలాలు ఖాళీగా ఎక్కడైనా కనిపిస్తే చాలు గ్రద్దల్లా వాలిపోతారు కొందరు దుర్మార్గులు. అయితే నిన్నటి రోజున మాకు తెలిసిన విషయం ఏంటంటే 2 ఎకరాల స్థలం కబ్జా గురైంది, మొత్తం ప్లాట్లు చేసుకొని అమ్ముకుంటారు, అది ప్రభుత్వ స్థలం అని చెప్పారు. వెంటనే హుటాహుటిన అక్కడ వెళ్ళా. అది ఎక్కడో కాదు, అబ్దుల్లాపూర్మెట్ పరిధిలో వస్తుంది. అబ్దుల్లాపూర్మెట్ పరిధిలో వస్తుంది. వెంటనే వెళ్ళేసి MRO గారికి నేను తహసీల్దార్ గారు వెంటనే లొకేషన్ పంపించా. లొకేషన్ పంపిన 2 నిమిషాలకు MRO గారు నాకు కాల్ చేశారు. సూరన్న ఇది ఎక్కడ అని అడిగాడు. Survey number so and so అని చెప్పా. వెంటనే ఆయన రాసుకున్నాడు. నేను ఆర్ఐ గారిని పంపిస్తానని చెప్పారు. మీరు వెయిట్ చేస్తే వెయిట్ చేయండి అని చెప్పారు. సార్ మాది కూడా బిజీ షెడ్యూల్ ఉంది, మీకు లొకేషన్ పంపించాము, ఖచ్చితంగా మీరు రండి. అక్కడ ఇక ఎవరైతే స్థలం కొన్నారో వాళ్ళకి ఎలాంటి ఇల్లు నిర్మిస్తారని వాళ్ళు హామీలు ఇస్తారో చూడండి. ఒకటి వాళ్ళు ఎగ్జాంపుల్గా పెట్టారు, ముందు దాన్ని కూలగొట్టండి, this property belongs to government land అని పెట్టానని చెప్పాను. వెంటనే MRO గారు స్పందించి ఖచ్చితంగా సూరన్న పంపిస్తానని చెప్పాడు. ఇక మేము తెలియదు, మేము రిటర్న్ వచ్చాము. ఆ తర్వాత వాళ్ళ ఆర్ఐ గారు నాకు వాట్సాప్లో ఫొటోస్ పంపించాడు. మేము కూలగొట్టాము సూరన్న, thank you very much అని చెప్పాడు. ఇది న్యాయం అంటే ఇట్లా జరగాలి. ప్రభుత్వ స్థలాలు ఎక్కడైనా కనిపిస్తే దాని కొరకు సూరన్న ఖచ్చితంగా కొట్లాట చేస్తాడు. ఎవరన్నా కబ్జాలు చేసుకుంటూ వెళ్తే దాని కొరకు ముందడుగు వేస్తాడు. ఇది నమ్మదగిన సత్యం, నగ్న సత్యం మిత్రులారా. అయితే ప్రభుత్వ స్థలాన్ని అంటే ప్రభుత్వ స్థలం అంటే ఎవరిది? మనది, తెలంగాణ ప్రజలది ప్రభుత్వ స్థలం అంటే. దాన్ని ప్రైవేట్ వ్యక్తులు ఎట్లా కొనుగోలు చేస్తారు మిత్రులారా? ఇంకోటి చెప్తున్నా, ఎక్కడన్నా మీరు ప్రభుత్వ స్థలాన్ని కనుక ఎవరన్నా పట్టాలు చేసి మీకు ఇస్తా అంటే బాండ్ పేపర్ మీద 50 రూపాయల బాండ్ పేపరు 100 రూపాయలు తీసుకోకండి. ఏదో ఇంకా 10-20 సంవత్సరాలకైనా అది ప్రభుత్వ స్థలం అని తెలుస్తుంది. ఇది మొత్తం డిజిటల్ మీడియా, డిజిటల్ ఇండియా, అందరికి తెలిసిపోతుంది. ఏదో ఒక రోజు మీ ఇల్లు కూలిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా కొనుక్కోకండి అని నేను హెచ్చరిస్తున్నా. నిన్నటి రోజు అదే జరిగింది, నేను మీకు చూపిస్తా ఎట్లా ఉండే అంటే ఇది చూడండి. నిన్న ఇది కనిపిస్తున్నాయా? చూపిస్తా మీకు. ఇగో ఇట్లా ఇట్లా ఇల్లు నిర్మించిస్తాను. ఇది అబ్దుల్లాపూర్ మెట్ పరిధిలో వస్తుంది. ఇట్లా ఇల్లు నిర్మించిస్తారట వాళ్ళకి, అర్థమైందా? ఈ 80 గజాల స్థలంలో ఇల్లు నిర్మించిస్తారట. ఇగో ఇట్లుండే. ఇది మొత్తం ఆల్రెడీ అక్కడ బోర్ కూడా వేసిండ్రు, ఇక్కడ మొత్తం ముగ్గులు కూడా వేసిండ్రు. ఇక వీళ్ళ సొంత ప్రైవేట్ స్థలం అన్నట్టు వీళ్ళంత బిల్డప్ ఇచ్చి ఇట్లా చేసిండ్రు. అయితే మరి నేను ఇక్కడ వెళ్ళి లొకేషన్ పంపించి ప్రశ్నించిన తర్వాత నేను ప్రశ్నించాను, MRO గారిని అడిగాను. MRO గారు ఖచ్చితంగా మీరు స్పందించాలని చెప్పాను, లొకేషన్ పంపించాను. ఆ తర్వాత ఏమైందో నేను మీకు చూపిస్తాను. అది చూపలేదనుకో ఇక నేను బ్రతికి ప్రయోజనం లేదు. ఇక ఇట్లా కూలగొట్టారు మిత్రులారా.
ఎట్లా కూలగొట్టారంటే ఇవి చూపిస్తా. ఇట్లా మొత్తం కూల్చేశారు. ఇది బుల్డోజర్, ఇది మొత్తం ఆ ఇల్లును కూలగొట్టాలని చెప్పా, కూలగొట్టారు. అంటే ప్రశ్నించిన 3 గంటలకే ఇంత మార్పు వచ్చింది. ఎంఆర్ఓ గారు సెల్యూట్, తహసీల్దార్ గారు salute. Young and dynamic MRO మీరు ఖచ్చితంగా చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాను, తీసుకున్నారు కూడా. అయితే ఇక్కడ మా ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఖచ్చితంగా ఆ ప్లేస్లో this property belongs to government land అని పెట్టమని నేను ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తాను. అది పెట్టలేదు, తను బిజీ ఉన్నాడు. ఒకసారి మనం ఆర్ఐకి కాల్ చేద్దాం, ఆర్ఐకి కాల్ చేద్దాం. ఆర్ఐ మరి ఏమంటారు చూద్దాం. నిన్న ఆర్ఐ దగ్గరుండి ఈ పని చేయించాడు కాబట్టి నిజంగా thank you very much.
Hello,
అన్న నేను సూరన్న.
చెప్పండి.
అదే అన్న, thank you very much అన్న. నిన్న ఎంఆర్ఓ గారు చెప్పిన వెంటనే మీరు మీకు పంపించారు లొకేషన్, మీరు వచ్చి కూలగొట్టారు, ధన్యవాదాలు.
అవును.
ఇట్లా మంచిగా పని చేయాలన్నా. మీరు ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో మాట్లాడతాను,
సరే, ఓకే అన్న.
ఓకేనా? ఇంకా మేము అప్డేట్ ఇస్తామన్నా, ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ కావచ్చు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కావచ్చు, వెంచర్లు కావచ్చు,
సార్ నోటీస్కి రండి అన్న, సార్ నోటీస్ పెట్టండి మీరు ఫస్ట్. మాకు సార్ మాకు ఇన్ఫార్మ్ చేస్తారు.
ఖచ్చితంగా, ఓకేనా? కానీ మీరు మంచి పని చేశారని చెప్తున్నా, ఓకేనా?
ఓకే.
Right right. ఇదండి తను ఆర్ఐ ముందు సార్కు చెప్పండి అని చెప్పారు. ఇది వాస్తవానికి తన దగ్గరుండి చేయించారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా గమనించి ఎక్కడైనా సరే ఇప్పుడు ఎట్లయిందంటే నేను చూపిస్తా, ఆల్రెడీ దీని తమ్మునేల్ కూడా చేశాను నేను. ఎట్లా ఉంటుంది ఇదిగోండి, సూరన్న ప్రశ్నించక ముందు ఎట్లుండే, సూరన్న ప్రశ్నించిన తర్వాత ఎట్లయింది. సూరన్న ప్రశ్నించక ముందు ఇది అంటే ఫోన్ చేయకముందు ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి ఎంఆర్ఓ ఆర్ఐ గారిని పంపిన తర్వాత అక్కడ బుల్డోజర్ వెళ్ళిన తర్వాత గిట్లయింది. అర్థమైందా? సూరన్న ఒకే ఒక ఫోన్ కాల్తో ఇల్లు కూల్చేత. తహసీల్దార్ మీరు గ్రేట్ సార్, ఫోన్ చేయకముందు ఎట్లయింది, ఫోన్ చేసిన తర్వాత ఇట్లయింది. నేను ఎందుకు అంటున్నా అంటే ఈ సమాజంలో అందరూ ప్రశ్నించే గొంతులుగా మారితే అద్భుతంగా ఉంటుంది సమాజం. రాజకీయ నాయకుల కిందనో రాజకీయ పార్టీల కిందనో జెండాలు మోసుకుంటూ దండాలు వేసుకుంటూ ఇట్లా వెళ్తే సమాజంలో మార్పు రాదు. ప్రశ్నించండి, పోరాటం చేయండి. మిత్రులారా, ఇంకా మీ చుట్టూన్న ప్రాంతాల్లో వెంచర్లలో ఉన్న స్కామ్లు కావచ్చు, గుట్టల్లో చేస్తున్న స్కాములు కావచ్చు, రెండు అంతస్తులు పర్మిషన్ తీసుకుని 5 అంతస్తులు కట్టేవాళ్ళు కావచ్చు, ఆ చెరువుల కబ్జాలు కావచ్చు, నాలాల కబ్జాలు కావచ్చు, ఇట్లా ఏమైనా చేసేవారు మీ కళ్ళ ఎదుట కనిపిస్తే మీరు ప్రశ్నించడానికి భయపడితే ఖచ్చితంగా ఈ కామెంట్లో మీ నంబర్ పెట్టేసి ఆ సూరన్న మీరు నాకు కాల్ చేయండి అని చెప్పండి. లేకుంటే అన్న నా నంబర్ అడగండి, నా నంబర్ ఉంది 8790031672, ఈ నెంబర్ కన్నా మీరు కాల్ చేయండి. నేను మరి ఇక్కడ బోర్డు మీద రాస్తాను, మీరన్నా నాకు కాల్ చేయండి, లేకుంటే కామెంట్లో మీ నెంబర్ అన్న పెట్టండి.
ఎందుకని మనం ఫైట్ చేద్దాం గట్టిగా. ఎందుకంటే ప్రభుత్వ స్థలాలు ఎవరు అయ్యే జాగిరి కాదు. అందరం కలిసికట్టుగా ఫైట్ చేస్తే ఖచ్చితంగా ఈ సమాజంలో మార్పు వస్తుంది. మనం మన ప్రభుత్వ స్థలాన్ని రక్షించుకోవచ్చు. ఇది నా నంబర్. ఓకే, ఖచ్చితంగా ఈ నంబర్కి మీరు కాల్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్ లొకేషన్ పంపించండి, ఫొటోస్ పంపించండి, మీ వివరాలు గోప్యంగా ఉంచుతాం. ఖచ్చితంగా పోరాటం చేయడానికి అనునిత్యం సిద్ధంగా ఉన్న మిత్రులారా, ఇదండి సూరన్న టీవీ. ప్రశ్నించక ముందు ఏమైంది, ప్రశ్నించిన తర్వాత ఏమైంది మీకు చూపించాను. చూస్తున్నాను Suranna TV. Thank you very much.